నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది v furniture mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, మీ పాత పరుపు గుంతలు పడిపోయి మెత్తగా ఉండి రకరకాలుగా ఇబ్బంది పడతారు. 4 అంగుళాలు 5 అంగుళాల పరుపు ఉండిద్ది. దాన్ని పారేయకుండా 10 అంగుళాల పరుపుని గట్టిగా ఎలా చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా. ఇప్పుడు మీ పాత పరుపుతో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇప్పుడు మీ పాత పరుపుని సపోజ్ మీ పాత 4 అంగుళాలు ఉంది, ఇప్పుడు 6 అంగుళాల పరుపు తీసుకుని 10 అంగుళాల పరుపు తయారు చేసుకోవచ్చు, మళ్ళీ స్టాండర్డ్గా తయారు చేసుకోవచ్చు. ఎలా అంటే మీకు చెప్తాను. ఇప్పుడు ఇది 10 అంగుళాల పరుపు అండి. ఇదిగోండి, మనం పైన ప్రొటెక్టర్ ఇచ్చాం కదా, దానికి సరిపోయింది. కింద ఇది 4 అంగుళాల పరుపు, పాత పరుపు. దీనిపైన 6 అంగుళాల పరుపు మనం కొత్త పరుపు ఇచ్చాం. మీరు దీనికి జిప్పుగా దీని వరకే తయారు చేయించుకోవాలి. ఈ పాత పరుపు పారేయటం ఇష్టం లేదు. అట్లని 10 అంగుళాల జిప్పు కవర్ కావాలని ఇస్తాం మేము. దీని లోపల ఇది పెట్టి చేసుకోవచ్చు. కానీ ఎందుకులే మీకు తీసేద్దాం ఉద్దేశం ఉంది, ప్రస్తుతానికి ఉంచుకుంటే తర్వాత నచ్చకపోతే తీసేద్దామని ఉంచాను. అలాంటప్పుడు మీరు ఈ ఆప్షన్ ఉంచుకోండి. పాత పరుపు ఇది 4 అంగుళాలు, ఇది కొత్త పరుపు 6 అంగుళాలు. 6 అంగుళాలు మీకు రీబాండెడ్ లాటెక్స్ ఇలా ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ లాటెక్స్ పరుపుని రీబాండెడ్ లాటెక్స్ ఇలా తీసుకొని ఇలా జిప్పేసి పెట్టుకుంటే మేము పరుపుతో పాటు ఇలా టాపర్ ఒకటి ఇస్తాం. ఆ టాపర్ కింద పరుపు దాకా ఎలాస్టిక్ వేసుకోవచ్చు. 10 అంగుళాలు 14 అంగుళాల వరకు పనికొచ్చింది ఎలాస్టిక్. ఇంకా కదలదు, ఇంకా మీ పరుపు కదలదు. దీనిపైన మనం ఇచ్చే ప్రొటెక్టర్ ఇది 14 అంగుళాల వరకు ప్రొటెక్టర్ ఇస్తాం. మళ్ళీ దీనిపైన ఎలాస్టిక్ బెడ్షీట్ మూడు వేసేసుకుంటే మీరు 4 అంగుళాలు 6 అంగుళాల పరుపుని మళ్ళీ ఇప్పుడు 6 అంగుళాలు అంటే 12 అంగుళాలు 10 అంగుళాలు 12 అంగుళాల పరుపు లాగా తయారు చేసుకోవచ్చు. ఏది డబ్బులు ఖర్చు తక్కువలో, పాత పరుపు పారేయకుండా, మళ్ళీ స్టాండర్డ్గా క్వాలిటీగా, మళ్ళీ మన కళ్ళ ముందు ఉపయోగపడేట్టు. మళ్ళీ ఏదైనా గెస్ట్లు వచ్చారు ఫ్యూచర్లో, కింద పరుపు వాడుకోవచ్చు. కింద పరుపు ఎవరికైనా గెస్ట్కి వేసుకోవచ్చు. లేకపోతే మీరు గట్టిగా చేసుకుంటున్నారు పరుపు, మీ పిల్లలకి మెత్తగా కావాలి, అమెరికాలో ఉంటారు, లేకపోతే వేరే ఊళ్ళలో ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు, మీ ఇంటికి వస్తారు, ఆ రోజు ఇంత పరుపు ఏంది ఇబ్బంది అంటారు. అప్పుడు ఏం చేస్తారు, గట్టి పరుపు కింద వేసుకొని మెత్తటి పరుపు పైన వేసేసుకోండి. మల్టీ పర్పస్గా వాడుకోవచ్చండి. ఈ హోమ్ మేకింగ్ బెడ్లోనే ఈ అవకాశం ఉంది. జిప్పు కవర్లు 10 అంగుళాలు కావాలని ఇస్తే, 12 అంగుళాలు కావాలని ఇస్తే, లేకపోతే 6 అంగుళాలు జిప్పు కవర్ ఇచ్చి రెండు పరుపులను కూడా ఒక పరుపులాగా వేసుకోవచ్చు. అన్నిటికీ ఎలాస్టిక్స్ వస్తాయి. బెడ్షీట్కి ఎలాస్టిక్ వస్తుంది, ప్రొటెక్టర్కి ఎలాస్టిక్ వస్తుంది, టాపర్కి ఎలాస్టిక్ వచ్చింది. మొత్తం దాని మీద పెట్టి ఎలాస్టిక్ వేసేస్తే కదలకుండా ఉంది. 6 అంగుళాల పరుపు రేటుకే 12 అంగుళాల పరుపు వచ్చేసింది. మళ్ళీ స్టాండర్డ్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా. నడుము నొప్పి ఉన్న వాళ్ళు రీబాండెడ్ లాటెక్స్ తీసుకోండి. పాత పరుపు గట్టిగా ఉంది, మెత్తగా కావాలి, ఇప్పుడు జేజే లాటెక్స్ లేకపోతే హెచ్ఆర్ లాటెక్స్ మీ ఇష్టం. V furniture mall app download చేసుకోండి. యాప్ ద్వారా ఎన్నైనా బుక్ చేసుకోవచ్చు. అసలు ఇలా పాత పరుపు మీద కొత్త పరుపు వేసుకొని ఎలాంటి ఆప్షన్ లేకుండానే తీసుకోవచ్చు. అక్కడ మీరేం నోట్ కోడ్ చేయవసరం, ఎందుకంటే మనం ఇచ్చే ఎలాస్టిక్ బెడ్షీట్లు, ప్రొటెక్టర్లు, టాపర్లు అడగవసరం. 14 అంగుళాల పరుపు సరిపోయింది అనమాట. దానిపైన వేసి టాపర్ వేసేసి మీరు చేసేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, మీ మంచం హైట్ ఎంత ఉంది, మీరు ఎంత హైట్ ఉన్నారనేది సరిపోయిద్దా లేదా అనేది ఒకటే చూసుకోవాలి. అది కూడా నష్టం లేదండి, ఎందుకంటే అలా ఎట్లయినా పరుపు కొనాలనుకున్నారు పాత తీసేసి, సరిపోలేదు అది తీసేసి ఇది వేసేసుకుంటారు, సరిపోయింది వేసుకుంటారు. కొంతమంది మంచం హైట్ని కూడా కొంచెం తగ్గించుకోవాలనుకుంటారు, కొంతమంది కాళ్ళు అవకాశం ఉంటాయి, కట్ చేసుకోవచ్చు లైట్గా. ఏదో ఒక రకంగా సరే మీ పాత పరుపు పారేయకుండా మళ్ళీ మీ పాత పరుపు ఎక్స్చేంజ్ ఆఫర్ అని చెప్పి అమ్మేదంతా పరమ మోసం అండి. అది మీ పాత పరుపు ఏ కంపెనీ షాపు దాకా కూడా తీసుకెళ్ళి దారిలోనే పారేస్తారు. కానీ మీ దగ్గర పాత పరుపు ఎక్స్చేంజ్ అంటే వదిలించుకోవడం కోసం అలా చేస్తూ ఉంటారు. అలాంటి పనులు చేయొద్దండి. మీ పరుపు పారేసింది కాక పర్యావరణాన్ని కలుషితం చేసిన వాళ్ళు అవుతారు. మీ పరుపు భూమిలో కలవాలని 200-300 సంవత్సరాలు పట్టిద్దండి, దాని లోపల ఉన్న మెటీరియల్ని బట్టి. ఇప్పుడు అన్ని పియు ఫోములు, ఈపీ షీట్లు ఇవే ఉంటున్నాయి ఫోమ్ పరుపులు 100కి 99 కంపెనీల్లో. మరి అవన్నీ భూమిలో కలవాలంటే ఎట్లా చెప్పండి? పర్యావరణాన్ని కూడా పాడు చేసిన వాళ్ళు అవుతారు. అదే మీరు కనుక ఇలా కనుక నేను చెప్పినట్టు చేసుకుంటే పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళతో డబ్బులు ఉపయోగించిన వాళ్ళు అవుతారు. హోమ్ మేకింగ్ బెడ్ మీరు తయారు చేసుకుంటే మ్యాగ్నెటిక్ పరుపు అయింది, లాకర్ బెడ్ అయింది, అలా ఎన్నో రకాల పరుపులు మీరు తయారు చేసుకోవచ్చు అండి. లాక్ వేసుకోవచ్చు, మీ డాక్యుమెంట్స్ ఏమైనా పెట్టుకోవచ్చు, ఎన్నో రకాలుగా ఉపయోగం. మీరు సూట్ కేసు ట్రాలీ ఊర్లో మట్టి తీసుకెళ్ళి లాక్ ఉంటుంది, ఆ లాక్ అని దీనికి వేసుకోవచ్చు, ఎన్నో తయారు చేసుకోవచ్చు హోమ్ మేకింగ్ బెడ్లో. ఫ్యూచర్లో ఎన్నో టెక్నాలజీ పరుపులు వస్తూ ఉంటాయి. ఈ హోమ్ మేకింగ్ బెడ్ తీసుకుంటే ఈ వేస్ట్ ఏం కాకుండా దీన్నే లేయర్స్ పెంచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఒక జిప్ కవర్ ఒకటి మార్చుకుంటా లోపల లేయర్లు పెంచుకుంటే ఎంతైనా వెళ్ళిపోవచ్చు. మీ ప్రాబ్లంని బట్టి లేయర్స్ మార్చుకోవచ్చు రకరకాలుగా. మనం అన్నీ కూడా genuine accessories, pure cotton cooling accessories, అలాగే ఒరిజినల్ లాటెక్స్ వరం బ్రాండ్తో ఇస్తున్నామండి. యాక్సరీస్ కూడా అన్ని వరం బ్రాండ్తో వచ్చేసినాయి. అందుకని ఒక అప్డేటెడ్ వర్షన్ అనమాట ఇప్పుడు జరుగుతుందంతా. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. నమస్కారం.